ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట యాభై ఏడవ భాగం ఐందవోపాఖ్యానంలో ఉన్నాము. ఆ ఐందవోపాఖ్యానంలో బ్రహ్మదేవుడు వశిష్ఠుడికి చెప్తున్నాడు ఈ కథని. మళ్ళీ కథలో అవాంతర కథ, సూర్యుడు బ్రహ్మదేవుడితో మాట్లాడుతున్నటువంటి సంవాదం దగ్గర మనం ఉన్నామన్నమాట. సూర్యుడు వివరిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? పితామహ, ఆ విధంగా ఆ పది మంది బ్రాహ్మలు ఉపాసన చేస్తూ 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 తాము బ్రహ్మలమే, నేనే బ్రహ్మని అన్నటువంటి ఆ గాఢమైనటువంటి సంకల్పంతో ఆ తపస్సు చేసి చేసి స్వయంగా దృఢంగా వాళ్ళు సంకల్పం చేయడం వల్ల వాళ్ళు బ్రహ్మలుగానే అయిపోయారు. బ్రహ్మ ఏ బాధ్యతలు అయితే చేస్తారో బ్రహ్మ యొక్క బాధ్యతలనే వాళ్ళు మనసులో గాఢంగా ఊహించుకోవడం వల్ల అందులో మిక్కిలి ఆసక్తిని కలిగి ఉండి అలాగే వాళ్ళు బ్రహ్మత్వంలోనే ఉండిపోయారు. ఆ విధంగా ఉండగా వాళ్ళ శరీరాలన్నీ కూడాను ఎండుటాకులాగా కృషించి రాలిపోయాయి. బాహ్య వృత్తులన్నీ శాంతించాయి. అలా నాలుగు యుగాలు గడిచిపోయాయి. అంటే నాలుగు యుగాలు అంటే బ్రహ్మ పగలు గడిచిపోయింది. కల్పక్షయం జరిగే వరకు కూడాను వాళ్ళు అలాగా బ్రహ్మ భావనలోనే ఉండిపోయారు. తర్వాత ఆటోమేటిక్గా కల్పక్షయం జరిగింది. ఇంత తతంగం జరుగుతున్నప్పటికి కూడాను ఆ ఐందవులు మాత్రము ఆ శరీరాలు పోయినా సరే సూక్ష్మ శరీరాల్లో అలాగే ధ్యానములందు అలాగే నిమగ్నులై తీక్షణంగా ఆ సంకల్పంలోనే ఉండిపోయారన్నమాట. ఆ విధంగా వాళ్ళు నేను బ్రహ్మదేవుణ్ణి, సర్వము సృష్టిస్తున్నాను అనేటువంటి రూపం గల ధ్యానంలోనే వాళ్ళు అలాగే దృఢంగా నిలిచిపోయారన్నమాట. అహం బ్రహ్మదేవాస్మి అనేటువంటి నిష్ఠలో వారు అలాగే ఉండిపోయారు. ఆ నిష్టని వదలని అహం బ్రహ్మ అహం బ్రహ్మదేవోస్మి అనేటువంటి భావనలో అలాగే నిలిచిపోయారు. కాలక్రమంలో ఏమైంది? ఈ పది మంది బ్రహ్మలుగా తయారైపోయారు. వారిచే సంకల్పింపబడినటువంటి ఆ పది బ్రహ్మాండాలు వాళ్ళ చిత్తాకాశంలోనే అలాగే ప్రతిష్టమైపోయి ఉన్నాయన్నమాట.
<laughs> అట్టి ఆ విధంగా సృష్టింపబడినటువంటి ఆ పది సృష్టులలో, పది బ్రహ్మాండాలలో ఒకానొక బ్రహ్మాండంలో ఉన్నటువంటి సూర్యుణ్ణి నేను, సూర్య రూపాన్ని ధరించున్న వాడిని నేను. ఇది నా పుట్టుకను నీవు చేయకపోయినా నేను పుట్టేశాను. నువ్వెక్కడి నుంచి పుట్టావు అని అడిగావు కదా స్వామి, ఇది విషయం. ఇలా సూర్యుడిలాగా నేను ఇక్కడ నా బాధ్యతల్ని నిర్వహిస్తున్నాను. ఇంకా కొనసాగిస్తున్నాడు సూర్యుడు. ప్రభు, తర్వాత ఈ బ్రహ్మకు రాత్రికాలం వచ్చింది. ఆ నాలుగు యుగాలు అయిపోయినాయి, పగలైపోయింది, రాత్రికాలం వచ్చింది. సృష్టి అంతటిని అంతా కూడాను ఉపసంహరణ జరిగిపోయింది, ప్రళయంలో అంతా లయమైపోయిందనమాట. నువ్వేమో ఏం చేసావు, ఆ సృష్టి అంతా కూడా లయమైపో కదా, నువ్వు యోగ నిద్రలోకి వెళ్ళిపోయావు. బ్రహ్మ మామూలుగా బ్రహ్మ పగలైపోతానే బ్రహ్మ రాత్రి ఆయన యోగ నిద్రలోకి వెళ్ళిపోయావు అనమాట. నీవు బ్రహ్మవు కాబట్టి నీవు ఆ విధంగానే ఆ యోగ అలా యోగ నిద్రలోకి వెళ్ళిపోయావు. పగలైపోగానే రాత్రులు యోగ నిద్రకి వెళ్ళిపోయావు. అయితే వాళ్ళు మాత్రం పది మంది మాత్రం అలాగే అక్కడే ఉండిపోయారు. వాళ్ళు నీకు యోగ నిద్రలో పోవాలా ఏం ఎక్కడికి పోలేదనమాట. నువ్వేం చేసావు, రాత్రి అయిపోగానే ఉదయాన్నే మేలుకున్నావు. ఉదయాన్నే మేలుకొని నేను ఏది ఏది ఏ నా పరికరాలేవి నేను సృష్టి చేయాలని నువ్వు రెడీగా చేయడానికి ప్రయత్నానికి ప్రయత్నం ప్రయత్నానికి పూనుకున్నావు. ఏమనుకున్నావు నువ్వు, బ్రహ్మ అనేవాడు నేను ఒక్కడే కదా, నేను చేస్తేనే కదా సృష్టి అనుకుని నీవు సృష్టి చేయడానికి సంకల్పించావు. వాళ్ళు మాత్రం ఎప్పట్లాగానే సుఖంగా మేము బ్రహ్మలమే, బ్రహ్మ అహం బ్రహ్మదేవోష్మి అన్నటువంటి భావనలోనే అలాగే నిమగ్నులై ఉండిపోయారు. వాళ్లే నాయన ఆ పది మంది బ్రాహ్మ బ్రాహ్మణ పుత్రులే నువ్వు చూసేటువంటి ఈ పది మంది బ్రహ్మలు. ఈ పది బ్రహ్మాండాలు కూడాను వాళ్ళ చిత్తాకాశంలోనే సృష్టింపబడినటువంటి బ్రహ్మాండాలు ఇవి. వారిలో ఒకరి ఆకాశంలో ఉన్నటువంటి మన్ ఉండేటువంటి సూర్యుణ్ణి నేను. ఓ పద్మసంభవ, ఈ పది బ్రహ్మాండాలు ఎలా పుట్టాయో, నేను నా పుట్టుక ఎలాంటిదో ఇవన్నీ కూడాను నేను సమగ్రంగా నేను నివేదించాను. ఇప్పుడు నీకు ఏది ఉచితం అనిపిస్తే దాన్ని చేపట్టండి, చేయండి అని అంటున్నాడు సూర్యుడు అనమాట. ఇంకా కొనసాగిస్తున్నాడు. హే ప్రభు, మీకు తెలియందేముందయ్యా, ఈ జగత్ అనేది మా మామూలుగా జగత్ సమూహం పైకి లేచి కనిపిస్తుంది అన్నాడు. ఈ జగత్ సమూహం పైకి లేకి లేచి కనిపిస్తుంది. ఎలాగా ఒక మా గురువుగారు చెప్తుంటారు, ఎలాగంటే ఒక వస్త్రాన్ని పరిచామనుకో, ఆ వస్త్రం అక్కడక్కడ ముడతలు పడింది అనుకోండి, అంటే అక్కడక్కడ ఒక ఆ ముడత పైకి లేచి ఉందనుకోండి, ఆ వస్త్రం బలపర పరిచినప్పుడు పైకి ఆ ముడత జగత్తు ప్రపంచం అని చెప్తుంటారు ఉపమానం అన్నమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఆ పరబ్రహ్మ తత్వంలో సంకల్పాల వలన, అలాగా సంకల్పాల వలన జరిగే సృష్టే ఈ ప్రపంచము. ఆకాశం ఒక్క అలాగా బల్లపరుపుగా ఉండి ఒక్క దగ్గర అలా సంకల్పం దగ్గర లేచి మళ్ళీ బలప మళ్ళీ లేచి ఇలా ఈ విధంగా కనిపించేదే ప్రపంచము అన్నటువంటి ఆ భావన మనకి రావాలన్నమాట. ఇదే కదయ్యా నీకు తెలియందే ఉంది. ఈ యొక్క జగత్తు జీవుణ్ణి బంధిస్తూ ఉంది, అదేవిధంగా మోహగ్రస్తుణ్ణి చేస్తూ ఉంది. ఈ విషయాలు కూడా నీకు తెలియనివేం కాదు కదా బ్రహ్మదేవా. అంతెందుకు, జీవుడికి మనకి మనకి జీవుడు అంటే మనకి సంభవిస్తున్నటువంటి ఇంద్రియ తాదాత్మ్యం, అంటే నేను ఈ దేహాన్ని అనేటువంటి భావంతో ఇదే ఈ శరీరమే నేను అనుకునే దాంతో ఫిక్స్ అయిపోతున్నాం కదా మనం. ఈ మనసే నేను అనుకుంటున్నాం, ఈ ప్రాణమే నేను అనుకుంటున్నాం, ఈ శరీరమే నేను అనుకుంటాం, ఇంద్రియాలే నేను అనుకుంటున్నాం. ఇంద్రియాత్మ, ప్రాణాత్మ, దేహాత్మ, రకరకాలుగా నేనే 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 అనుకుంటూ తాదాత్మ్యాన్ని మనం అనుభవిస్తున్నాం కదా. ఇది మనకి లోకంలో కనిపిస్తున్న విషయమే కదా. దేవా, ఈ దృశ్యమంతా, దృశ్యం అంటే ఏంది? ప్రపంచం, ఈ సృష్టి. దృశ్యము అంటే ప్రపంచము, ఈ సృష్టి కనిపించే నామరూప క్రియాత్మకమైనటువంటి ప్రపంచం అంతా కూడాను చిత్త భ్రాంతి మాత్రమే, ఇందులో యథార్థమైంది ఏది లేదు మహాప్రభో <laughs> అన్నాడు. కాబట్టి బ్రహ్మదేవుడు ఇప్పుడు చెప్తున్నాడు అని ఇప్పుడు బ్రహ్మదేవుడు వశిష్ఠుడితో చెప్తూ ఉన్నాడు ఈ ఇప్పుడు ఈ మాటలన్నీ కూడాను. వశిష్ఠ, నేను అదంతా విన్నా. ఏం విధానం? సూర్యుడు ఇప్పటి వరకు చెప్పిన దాన్ని అంతా కూడా విని నేను చాలా ఆశ్చర్యపోయాను. నాకు ఆశ్చర్యం ముప్పిరి కొనగా నేను సూర్యుడిని ఇలా అడిగా, ఓ భాస్కరా, ఇక ఈ పది మంది సృష్టించేశారు కదా, పది మంది పది సృష్టులు ఉన్నాయి, ఒకటి కాదు. నేను చేస్తే ఒకటే, కానీ పది మంది ఏకంగా పది సృష్టిని చేసేస్తున్నారు కదా, ఇక నేను ఇంకేం చెయ్యాలయ్యా? నువ్వు చెప్పు, ఇంకేం చేయాలి నేను? ఈ పది లోకాలు ఉన్నాయి కదా, మళ్ళీ నేను చేసేటువంటి సృష్టి వలన కలిగే ప్రయోజనం ఏంటి నాకు చెప్పు. అవసరం లేదనుకుంటాను, నేను ఇంక చేయబడలేదనుకుంటాను అంటున్నాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు ఎవరితో? సూర్యునితో. సూర్యుడు చెప్తున్నాడు దానికి ఆ సమాధానంగా ఏమని? ఓ బ్రహ్మదేవా, ఇప్పుడు మామూలుగా జనులు ఎందుకు కర్మలు చేస్తారయ్యా? ప్రజలు ఎందుకు కర్మలు చేస్తారు? కొందరేమో భవిష్యత్తులో ఏదో పొందుదాం అన్న ఉద్దేశంతో కర్మలు చేస్తారు, అటువంటి ఆశతో చేస్తారు. మరికొందరు ఏమంటారు, ఇది దేవుడి ప్రారబ్ధము, ఇది చేయాల్సిందే, దైవ లిఖితం ఇది అనుకుంటూ చేస్తారు. మరికొందరు ఏం చేస్తారు, ఏ జన్మలో ఏ పాపాలు చేశామో దాని దోషానికై ఈ నివారణకై నేను ఇది చేస్తున్నాను, దోష నివారణ కూడా కర్మలు, ప్రాయశ్చిత్త కర్మలు చేస్తారు, ప్రాయశ్చిత్త కర్మలు. ఓకేనా?
అలాగా ఇంకొకరు ఏం చేస్తారు, ఇవి తప్పదు, ఇంకా ఇవి తప్పదుగా అన్నటువంటి భావంతో మరికొందరు కర్మలు చేస్తారు. ఇది జనులు చేసేటువంటి కర్మల విధానం. అయితే మీ విషయంకి వచ్చేసరికి మీకు ఏ కోరిక ఉండదు, ఏ సంకల్పము ఉండదు, సంకల్ప వర్జితులు మీరు, మీ కోరికలే లేవు, కోరికలు కామ్ నిష్కామమైనటువంటిది మీ పని. సర్వ సంకల్పాలకు ఆవల ఉన్నటువంటి నిర్మల స్వరూపులు మీరు. అంటే మీకు సంకల్పాలు మీకు ఉండవు, పల మీరు చేసేటువంటి కార్యం వెనక ఏ కోరిక ఉండదు, నిష్కామంగా ఉంటారు మీరు, నిర్మల స్వభావులు, మీ ఇచ్ఛారహితులు, కోరిక లేనటువంటి వాళ్ళు మీరు. అట్టి మీరు ఏదైనా ప్రయోజనం ఆశించి ఈ సృష్టి కార్యాన్ని చేస్తున్నారా? లేదు కదా. ఏ ప్రయోజనాన్ని ఆశించి మీరు సృష్టిని చేస్తున్నారు అంటే అదేమీ లేదు. కాబట్టి ఏ ప్రయోజనాన్ని ఆశించకుండా మీరు సృష్టిని చేస్తున్నారు కదా. కాబట్టి లోకనాథ, ఈ సృష్టి అంతా మీకు వినోదమే, ఒక లీలగా, ఒక వినోదంగా, సంతోషంగా, ఒక లీలలాగా, ఒక వినోదంలాగా చేస్తున్నారు. నిత్యము ఆసక్తి లేకుండా ఈ సృష్టి, నీవు కర్త కాదు, కర్తృత్వం లేకుండా ఇది ఏదో ఒక ఆనందంగా, ఒక లీలగా మాత్రమే, ఒక కర్తవ్యంగా మాత్రమే భావించి లీలగా మాత్రమే చేస్తున్నావు. కానీ ఇందులో నీకు స్వార్థ చింతన లేనే లేదు. కాబట్టి ఇంతకాలం నువ్వు ఎలా చేసావు, ఇది నా కర్తవ్యం అని తలచి ఆసక్తి లేకుండా, కామం లేకుండా, కోరిక లేకుండా కర్మలు ఈ సృష్టిని చేశావు. కాబట్టి అలాగే ఇప్పటి వరకు ఎలాగా చేస్తున్నావు, ఇప్పుడు కూడా ఎటువంటి స్వార్థము లేకుండా పరమార్థ భావనతో యథారీతిగా ఈ కర్మ నీ యొక్క సృష్టిని చేస్తూ ఉండవయ్యా. ఎవరైనా సరే ధీమంతుడైన వాడికి కర్మ చేయడంలో అటువంటి కలిగేటువంటి ఆ కర్మ చేయడంలో వాడికి ఏంటంటే మామూలుగా సంతోషంగా ఉంటుందట. మామూలుగా నిష్కామంగా వినోదంగా చేసేటప్పుడు, ఆ కర్మలు చేసేటప్పుడు సంతోషంగా ఉంటారు. కాబట్టి నిష్కామ బుద్ధితో నీకు ప్రాప్తించినటువంటి కర్మలని నువ్వు అనుష్ఠించు, చేయవయ్యా. ఆ ఐందవులు సృష్టించినటువంటి ఆ పది సృష్టుల వలన నువ్వు నువ్వు వాటిని చూసి నువ్వు సంతోషిస్తున్నావు కదా, వినోదిస్తున్నావు కదా. అలాగే ఇతరులు కామించినటువంటి సృష్టి నీకు నీకు ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చినట్టే నీవు చేసిన సృష్టి కూడా వాళ్ళకి ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వక పోదు.
కాబట్టి నీవు ఈ సృష్టిని కొనసాగించు. ఇంకొక మాట చెప్తున్నాను వినవయ్యా బ్రహ్మదేవా, ఇంత వరకు మా ఇతరులు ఎవరైనా సృష్టిని చేసినప్పుడు ఆ సృష్టిని నీవు నీ మనోమా మనోనేత్రంతోనే చూడగలవు కానీ నీ చర్మచక్షులతో చూడలేవు. ఇతరులు చేసినటువంటి సృష్టిని నీ మనోనేత్రంతో చూడగలవు కానీ నీ చర్మచక్షులతో చూడలేవు. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒకరి మనసులో సంకల్పించినటువంటి ఆ సృష్టి ఏదైనా ఉందనుకో, ఏదైనా వాడు మా ఆలోచిస్తున్నాడు అనుకో, వాటిని మనం మన కళ్ళతో చూడలేము. అర్థమైందా? నువ్వు కన కళ్ళతో చూడలేవు, నువ్వు మనసుతో మాత్రం. అదే లీలలు అక్కడ ఉన్నాయే, ఆమె చిత్తాకాశంలో ఉండి నీవు చిదాకాశంలో ఉన్న వాళ్ళని చూడలేవు. నువ్వు చిత్తాకాశంలో ఉన్నావు కాబట్టి చిత్తాకాశంలోనే ఉన్న నీ భర్తను చూడగలిగినావు అని చెప్పింది అక్కడ. కాబట్టి మనసు మనోనేత్రంతో చూడగలవు నువ్వు, ఇతరులు చేసే సృష్టిని నువ్వు మనోనేత్రంతోనే చూడగలవు కానీ ఈ చర్మచక్షులతో చూడలేవు అని చివరిన ఒక మాట చెప్తున్నాడు అనమాట. ఎవరైతే మనసులో సృష్టిని నిర్మిస్తాడో వాడు మాత్రమే ఆ సృ తన సృష్టిని తన మాంసనేత్రాలతో చూడగలడు. అంతేగాని ఒకడు చేసినటువంటి సృష్టిని మరొకడు ఈ చర్మచక్షులతో చూడలేడు అంటూ ఎవరైనా సరే బ్రహ్మదేవా, ఎవరైనా సరే మనసులో ఎలా భావిస్తే అలా అయిపోతారు అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఇక్కడ గట్టిగా చెప్పిన మళ్ళా మనసులో ఎలా అయిపోతే వాళ్ళు అలా భావిస్తా, అలాగా ఎలా భావిస్తే అలాగ అయిపోతారు. అందుకనే కదా ఇప్పుడు ఒకడు చేసినటువంటి మనసులో చేసినటువంటి సృష్టిని వాడు చర్మచక్షులతో చూడగలడు అంటే అర్థము బహుశా నాకు ఇలా అర్థమైంది. ఎలా ఎవరైనా సరే మనసులో ఏమి ఆలోచిస్తే అలా తయారైపోతాం కాబట్టి వాడు చేసిన సృష్టిని వాడి కంటితో కంటితో వాడు చూడగలడు అని మహర్షి ఇక్కడ చెప్పారేమో అని నాకు అనిపిస్తోంది. రేపటి ఎపిసోడ్లో మహర్షి ఏం చెప్తారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.